హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్టాండ్ నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉండే రాజరాజేశ్వరిపేటలో 150 గజాలు ఓనుగా దగ్గరుండి కట్టుకున్న three floor individual house bank ఆక్షన్లో 1,05 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉండే బిల్డింగ్, రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. సో ఇదంతా కూడా class and decent area. Elevation పరంగా చూసుకుంటే చాలా అంటే చాలా బాగా చేయించుకున్నారండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ అయితే 100 గజాలు త్రీ ఫ్లోర్ బిల్డింగ్ కోటి రూపాయలకి సేల్ చేస్తున్నారు. అలాంటిది 150 గజాల బిల్డింగ్ 1,50 లక్షలు ఉంటుందండి. సో మనకి 150 గజాల బిల్డింగ్ బ్యాంక్ ఆక్షన్లో 1,05 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీని ఎవరు మిస్ చేసుకోమాకండి. విజయవాడ సిటీకి, బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి దగ్గరలో ఒక పెద్ద